కృష్ణా జిల్లా చల్లపల్లిలో ఈదుల్ ఫితర్ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. చల్లపల్లిలోని ఈద్గా మైదానంలో లక్ష్మీపురం, చల్లపల్లి గ్రామాలకు చెందిన ముస్లింలు పెద్ద ఎత్తున చేరుకుని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఖురాన్ గురువులు ప్రపంచ శాంతి కోసం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం పరస్పరం ఆలింగనం చేసుకుని పండగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా జనసేన, టీడీపీ నాయకులు ముస్లింలకు మిఠాయిలు, మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు మండలి వెంకట్రామ్, చోడగం విమల్ కృష్ణ, మోర్ల రాంబాబు, ఉస్మాన్ షరీఫ్, రావి చిట్టిబాబు, జనసేన, టీడీపీ నాయకులు, జన సైనికులు, కార్యకర్తలు, వీర మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
जितना जल्द हो सके रमजान का झंडा ला करके देके दे दे। याद रखिए, वो यतीम पर शफ़क़त करने वाला, काली कमली वाला मक्की मदनी मुस्तफ़ा अपने गोद में लेते हैं। जो बच्चा गंदा था, जो गंदगी में आलूद था, कपड़े पहने हुआ नहीं था, वो मुस्तफ़ा अलैहिस्सलाम अपने हाथों में उस बच्चे को लेकर के काशाना आयशा में चले जाते हैं और कहते हैं, आयशा, इस बच्चे को नहला करके।